బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై మెహర్ బాబా అండి. ఒకసారి అవతార్ యొక్క విశేషాల్లో హైదరాబాద్ నేల అవతార్ లీల అనే పుస్తకాన్ని రామకృష్ణయ్య గారు సంకలనం చేశారు. దాన్ని మనం చదువుకున్న ఒక 10 పేజీలు, దాన్ని కంటిన్యూషన్ చేస్తాను ఇప్పుడు. అవతార్ మెహర్ బాబా హైదరాబాదు 378 రోజులు పర్యటన చేయడం జరిగిందని కిందసారి మనం చెప్పుకున్నాం, తారీఖులతో సహా. హైదరాబాద్లో బాబా ఉన్న రోజులు నాగపూర్ నుండి కొల్హాపూర్కి వెళుతూ మార్గ మధ్యలో ఒక రోజు ఉన్నారు, 29/8/1930. అలా 378 రోజులు చేశారు. దాని కంటిన్యూషన్ ఇప్పుడు మనం చదువుకుందాం. హైదరాబాదు నగర ప్రాముఖ్యత, అవతారిని యొక్క విశిష్టతలో మరి ఈ హైదరాబాద్ యొక్క నగర ప్రాముఖ్యత ఏమిటనేది తెలుసుకుందాం. హైదరాబాద్ నగరం చాలా పురాతనమైనదే కాక ఘన చరిత్ర కలిగినది. దీనికి భాగ్యనగరం అనే పేరు ఉంది. హైదరాబాదు అనగానే అందరికీ మనసులో మెదిలేది చార్మినార్ మరియు గోల్కొండ కోట. 400 సంవత్సరాల క్రితం కుతుబ్ షాహీ రాజవంశీకుల పాలనలో నిర్మించబడిన నగరం ఇది. వారి పాలనలో హైదరాబాదు సకల సంపదలకు నెలవై సిరి సంపదలతో శాంతి సామరస్యాలతో వెలసిల్లింది. అందుకేనేమో హైదరాబాదుపై ఔరంగజేబు చక్రవర్తి దృష్టి పడింది. హైదరాబాద్పై దండెత్తి వశపరుచుకొని అసఫ్ జాను నిజాం ఒకటిను ప్రధానమంత్రిగా నియమించారు. ఆ తర్వాత నిజాం 2 పరిపాలనలో 1598వ సంవత్సరంలో ఆయన ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా బ్రిటిష్ వారితో ఒప్పందం చేసుకుని వారి సైన్యం కోసం సికింద్రాబాదు నిర్మించడానికి అనుమతి ఇచ్చారు. లష్కర్గా పిలువబడే సికింద్రాబాదు అలా మిలిటరీ స్థావరం కోసం నిర్మించబడింది. దానితో హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలు, వాటి రెంటి మధ్య హుస్సేన్ సాగర్ తటాకం ఏర్పడ్డాయి. హైదరాబాదుకు చిహ్నం హైదరాబాద్ పేరు చెప్పగానే గుర్తుకు వచ్చే చార్మినార్. అలాగే మరి ఈ యొక్క హైదరాబాదు అవతార్ మెహర్బాబా హైదరాబాద్ను ఇక్కడ మత సామరస్యాన్ని ఇష్టపడి శ్లాఘించారు. 1951వ సంవత్సరంలో బాబా మస్తు కార్యక్రమానికి మనోనాశ కార్యక్రమాల కోసం వచ్చి బంజారా హిల్స్లో బస చేసి ఉన్న సందర్భంగా హైదరాబాద్ నగరాన్ని గురించి బాబా ఇలా చెప్పారు. నాకు హైదరాబాద్ అంటే చాలా ఇష్టం. ఇది ఆధ్యాత్మికంగానే కాక భౌతికంగా కూడా చాలా ఉన్నత స్థాయికి చెందిన ప్రదేశం. దీని ఆధ్యాత్మికత ఔన్నత్యం గత కొన్ని యుగాల నుండి ఎదిగి ఉంది. అలాగే బాబా హైదరాబాద్ను అంత అధికంగానూ ఇష్టపడటానికి కారణం అక్కడ ఉన్న ఎంతోమంది మస్తులేలని లార్డ్ మెహర్ గ్రంథ రచయిత Avatar Meher Baba trust chairman Shri Bhavu Kalchi గారు ఆ గ్రంథంలోనే రాశారు. లార్డ్ మెహర్లో రాశారు భావు కల్చర్ గారు.
బాబా మొదటి సందర్శన. ఈ యుగంలో అవతారు మెహర్ బాబా చేసిన విస్తృత పర్యటనలు ఏ యుగములోనూ అవతారుడు చేయలేదు. క్రిక్కిరిసిన రైళ్లలోని 3వ తరగతి పెట్టెలలో, కార్లలో, బస్సుల్లో, ఎద్దుల బండ్లలో, టాంగాలలో మరియు కాలినడకన మెహర్ బాబా చేసిన పర్యటనలు అనితర సాధ్యం. 1930వ సంవత్సరంలో నాసిక్లో ఆశ్రమం ఏర్పరచుకొని ఉన్న రోజుల్లో మెహర్ బాబా కలకత్తా మరియు నాగపూర్ నగర సందర్శనకు వెళ్ళారు. నాగపూర్లోని తమ ఇంటికి రావాల్సిందిగా ఈర్చి తల్లి గైమాయి 4 సంవత్సరాలుగా ఆహ్వానిస్తోంది. 4 సంవత్సరాల తర్వాత బాబా ఆమె ఆహ్వానాన్ని మన్నించారు. నాగపూర్ నుండి కొల్హాపూర్ వెళుతూ మార్గ మధ్యంలో సికింద్రాబాద్లో ఆగి అక్కడ పర్యాటక ప్రాంతాలను దర్శించారు. నాగపూర్లో ఉండగా బాబా ఈర్చ్ను తన వద్దకు రప్పించుకునే పని ప్రారంభించారు. ఈర్చ్ ఏం చదువుతున్నాడు గాయమాయని అడిగి తెలుసుకొని అతను ఇంకా చదువుకోవాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు, అతన్ని నాకు ఇచ్చేయండి అన్నట్టు బాబా. దానికి ఏ మాత్రం సంకోచించకుండా గైమాయి ఇలా సమాధానం ఇచ్చింది. బాబా, ఈర్చి మీవాడే, అతన్ని తీసుకుని వెళ్ళండి. కానీ ఈర్చి తండ్రి బాపా జస్సావాలా కంగుతిని బాబా, ఈర్చ్ మాకు ఒక్కగానొక్క కొడుకు, అతన్ని ఎలా ఇస్తాము అన్నాడు. బాబా చిరునవ్వు చిందించి గాయమాయితో ఇలా చెప్పారు, ఈరుచ్ నా కుమారుడు, మీకు ఇంకొక కొడుకును ప్రసాదిస్తాను. అప్పుడు గైమాయి గర్భవతి. 2 మాసాల తర్వాత ఆమె మగ శిశువుకు జన్మనిచ్చింది. అతని పేరే మెహర్బాన్. ఆగస్టు 29వ తేదీన బాబా నాగపూర్ నుండి బయలుదేరి కొల్హాపూర్కు వెళ్తూ అగా అలీ, విష్ణు సోదరుడు జాల్, కరీం మరియు రావు సాహిబులతో కలిసి హైదరాబాద్లో ఆగారు. అక్కడ కస్టమ్స్ ఇన్స్పెక్టర్గా ఉన్న దాలాంజీ బెహ్రం బాబాను చూసి గుర్తించి తన ఇంటికి రమ్మని వేడుకున్నాడు. బాబా అతని కారులో వారింటికి వెళ్ళాడు. అతడు బాబాకు హైదరాబాద్ మరియు సికింద్రాబాద్లోని పర్యాటక ప్రాంతాలను చూపించాడు. బాబా పాలాంజీ అనే వ్యక్తి ఇంటిని కూడా సందర్శించారు. అక్కడ నుండి కొల్హాపూర్కు వెళ్ళి అక్కడ తపోవన్ అనబడే అటవీ ప్రాంతంలో వారం రోజులు ఉన్నారు. రెండవ సందర్శన హైదరాబాద్కి రెండవ సందర్శన నీలి బస్సు పర్యటన. మొదట హైదరాబాదుకు ప్రత్యేకంగా వచ్చింది కాదు, కొల్హాపూర్ వెళ్తూ మార్గ మధ్యములో ఆగిన పర్యటనే. నీలి బస్సు బ్లూ బస్సు పర్యటనలో భాగంగా ప్రత్యేకంగా హైదరాబాద్కు వచ్చిన మొదటి పర్యటన. బ్లూ బస్సు పర్యటన ముఖ్యోద్దేశాన్ని బాబా స్వయంగా ఇలా చెప్పారు. ఆ పర్యటన ఉద్దేశాన్ని బాబా 4 విధాలుగా వర్గీకరించి చెప్పారు. 1, మస్తులను కలుసుకోవడం. 2, కొత్త ఆశ్రమాన్ని లేదా కేంద్రాన్ని స్థాపించడానికి అనువైన ఒక ప్రదేశాన్ని చూడడం.
3. ప్రాక్ పశ్చిమ దేశాల మహిళలకు వారు జీవించే జీవితాలకు భిన్నంగా ఉండే జీవన విధానాలను అనుభవించడానికి మరియు పల్లెసీమలను చూచే అవకాశం వారికి కలిగించడానికి. 4. సాధువులు మరియు సద్గురుల సమాధులను, ఆలయాలను దర్శించడానికి. నవంబర్ మాసమంతా బాబా బ్లూ బస్ పర్యటన గురించి ఏర్పాట్లతో గడిపారు. దీనికోసం ప్రత్యేకంగా ఒక బస్సును తయారు చేయించారు. 12 సీట్ల బస్సులో 20 మంది స్త్రీలు, 11 మంది ప్రాక్ దేశాల స్త్రీలు, అంటే 9 మంది పశ్చిమ దేశాల స్త్రీలు, 3 పురుషులు ప్రయాణించారు. పురుషులు యూరిచ్ 22 సంవత్సరాలు మరియు కాకా భార్య 48 సంవత్సరాలు ఇద్దరు. బాబాతో కలిసి పురుషులు ముగ్గురే. మహిళలకు భారతదేశపు పల్లెసీమలను చూపించడం ఒక ఉద్దేశము అయినందున మహిళలే అధికంగా ఆ సంఖ్యలో ఆ బ్లూ బస్ పర్యటనలో చేర్చబడ్డారు. ఆ పర్యటనలో వెళ్ళిన 20 మంది స్త్రీల పేర్లు కూడా ఈ కింద ఇచ్చారు. మెహరా, మణి, నాజా, కొర్షెద్, సోనామాసి, వాలు, మన్సారి, గైమాయ్, మను, మెహర్, జసావాలా, కాకు, Elizabeth, Hedy, Helen, Irene, Kitty, Nadine, Nani, Norina, Rano మొదలగు వారు. డిసెంబర్ 7వ తేదీన పాత్రి బస్సును తీసుకుని వచ్చి కొండపైకి వెళ్లే మార్గంలో ఆపగా యూరిచ్ మరియు కాకాబారియా సామాన్లను బస్సు పైకి ఎక్కించారు. ఆహార పదార్థాల మూటలు, వంట పాత్రలు, పెట్టెలు, బెడ్డింగులు చాలా ఉందన్నా అవి ఎక్కించే పనిలో కలిగిన ఆయాసంతో కాకా పడిపోయాడు. దృఢకారుడైన యూరిచ్ ఒక్కడే ఆ తర్వాత మిగతా సామాన్లను పైన కట్టి ఆ తర్వాత ఆ చిన్న బస్సు దేశదిమ్మల బస్సులాగా కనిపించసాగింది. డిసెంబర్ 8వ తేదీన ఉదయం 8 గంటలకే బ్లూ బస్ ప్రయాణం ప్రారంభమైంది. ముందుగానే బాబా హైదరాబాద్లో తన బస్సు కోసం ఏర్పాట్లు చేయడానికి చాంజీని పంపించారు. హైదరాబాద్లో మహారాజా కిషన్ ప్రసాద్ మరియు మౌలా ఆలీల సహాయంతో షాద్ నగర్లో బస్సుకు ఏర్పాటు చేయమన్నారు. కానీ అక్కడ ప్లేగు వ్యాధి ప్రబలి ఉన్నందున లింగంపల్లిలోని స్రాగ్లియోలో వారి పలుకుబడిని ఉపయోగించి బస్సు కోసం ఏర్పాట్లు చేశారు. హైదరాబాద్కు రైల్లో రావడానికి కేటీకి బాబా అనుమతి ఇచ్చారు. ఆమెతో పాటుగా వాల్టర్ మరియు ప్లేడర్లను కూడా తీసుకుని రమ్మన్నారు. ప్లేడర్కు మహమ్మద్ మస్తును తీసుకుని వచ్చే బాధ్యత అప్పగించారు. పైన పేర్కొన్నట్లుగా వివిధ వయసులకు చెందిన స్త్రీలతో బాబా మెహరాబాద్ నుండి బ్లూ బస్సులో బయలుదేరారు. వాటిలో ఒకరైన వాలు చీర నవంబర్ 19 తేదీన కాలి బొటనవేలు చుట్టుకుని ఒళ్ళంతా గాయాలైనవి. అయినా ఆమెను బాబా మెహరాబాద్లో ఉంచకుండా పర్యటనలో తీసుకుని వెళ్ళారు. ఆమె గాయానికి చికిత్స చేసే బాధ్యతను బాబా రానోకు అప్పగించారు. రానోకు రక్తం చూస్తేనే భయం, కానీ ఆమెకు బాబా ఇచ్చిన ఆ బాధ్యతతో ఆమెలోని భయం కాస్త హరించుకుని పోయింది. బ్లూ బస్సులో 8/12/1938 రోజు ఉదయం బయలుదేరిన బాబా బృందం సాయంత్రానికి షోలాపూర్ చేరుకున్నారు. ఉదయం చీకట్లో బయలుదేరాలి కాబట్టి బస్సు పైన కట్టి ఉన్న సామాన్లు దింపవద్దని బాబా చెప్పారు. దాంతో కొందరు కుర్చీల్లో, టేబుల్ పైన మరియు కొందరు నేలపైన పడుకున్నారు. షోలాపూర్ చేరగానే బాబా తినడానికి ఏమైనా ఉందా అని కిట్టీని అడిగారు. తెచ్చిన ఆహార పదార్థాలు పాడైపోయాయని, బ్రెడ్ కొంచెం వెన్న తప్ప ఇంకేమీ లేవని కిట్టి చెప్పింది. అందరికీ టీతో బ్రెడ్ ఇచ్చి ఎలిజబెత్ మరియు యూర్చిలకు వారు బస్సు నడుపుతున్న బ్రెడ్ వెన్న ఇవ్వమని బాబా చెప్పారు. రానోకు సామాన్లు ఎక్కించే బాధ్యత ఇవ్వబడింది. ఆమె ఇలా ఖండితంగా చెప్పింది, నేను కూడా యూరిచ్ ఎలిజబెత్ లాగా కష్టించి పనిచేశాను, నాకు ఆకలిగా ఉంది, నాకు వెన్న ఇవ్వరా అని రానా అడిగింది. కోపం వస్తే ఏం చేయాలి? ఆ అవకాశాన్ని బాబా జార విడుచుకోకుండా తన అక్షరఫలకం పైన సందేశాన్ని ఇలా ఇచ్చారు. మణి దానిని గట్టిగా చదివి అందరికీ వినిపించింది. బాబా ఎప్పుడూ అలాంటి అవకాశాన్ని అందరికీ ఒక పాఠాన్ని నేర్పడానికి వినియోగించుకునేవారు. ఆ సందేశం ఏం బాబా ఇచ్చింది ఇలా ఉంది. నేను చాలా కఠినంగా చెబుతున్నాను, నాతో ఉంటున్న మీరు నా పైన గల ప్రేమ ద్వారా మీరు పరస్పరంగా కొందరులను ప్రేమించలేకపోయినా మీ కోపాన్ని కనీసం నిగ్రహించుకోండి. దానిని అణుచుకోవడానికి చేయగలిగిందంతా చేయండి. మీకు ఉద్రేకం కలిగి కోపం వస్తుందనే విషయం తెలియగానే గుర్తుపెట్టుకుని దానిని అణిచివేసే ప్రయత్నం చేయండి. చెవులు మెలివేసుకోండి, ప్రక్కకు వెళ్ళండి, నృత్యం చేయండి, గంతులేయండి. అలా చేసి నన్ను స్మరించండి. మీరు వెంటనే మీ కోపాన్ని నవ్వుగా మార్చేసుకుంటారు. అన్నింటికన్నా ముఖ్యంగా ఆశను వదులుకొనండి. అది విని రానో సిగ్గుతో తలదించుకుంది. తన తొందరపాటు చర్యకు పశ్చాత్తాపపడింది. 9/12/1938 రోజున ఉదయం చీకట్లోనే షోలాపూర్ నుండి హైదరాబాద్కు బయలుదేరారు. దారిలో బాబా ఆకలిగా ఉందని తినడానికి ఏమి అడిగారో తెలుసా? నోరిన ముక్కు జఫరాబాదీ గేదె, మన్సారి వెంట్రుకల సలాడ్, కప్పతోక కూర, గాయమాయి చేతిని కోసి చేసిన సూప్కి అలాంటి విచిత్రమైన వంటకాల వర్ణనతో హాస్యాస్పదమైన సన్నివేశాలతో బాబా అందరికీ మురుమురాలు, వేరుశనగ పప్పు, స్వీట్లు పంచుతూ ఉంటే సమయం ఆనందంగా సంతోషంగా సాగిపోయింది. అంటే బాబా పంచిపెట్టే మరుమరాలు, వేరుశనగ ఉండలు, స్వీట్లు వాటికి బాబా పేర్లు పెట్టారు. నురేనా ముక్కని, జఫర్బాదీ గేదెని, మన్సారీ వెంట్రుకలు సలాడ్ అని, కప్పతోక కూర, కాయమాయి చేతిని కోసం చేసిన సూప్ అని. ఇలా మధ్యాహ్నానికి అందరూ కూడా మధ్యదారిలో చెత్త కింద మధ్యాహ్న భోజనం చేశారు. అదే సమయంలో వారును బస్సు నుండి ఎత్తుకుని దింపి డ్రెస్సింగ్ చేసి మళ్ళీ బస్సులో కూర్చోబెట్టారు. ఆమె స్వయంగా నడవలేని స్థితిలో ఉంది. సాయంత్రం 5 గంటలకు బాబా తన బృందంతో కలిసి హైదరాబాదుకు చేరుకున్నారు. నగరం వెలుపల 6 కిలోమీటర్ల ముందే చాంజీ బాబాను కలుసుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉండి వారిని రాజభవనంలోని సరాగ్లియోకు తీసుకుని వెళ్ళారు. ఆ రాత్రికే మహమ్మద్ మస్తును ప్లేడర్ మరియు వాటర్లు తీసుకుని రాగా కేటీ లక్ష్మి రైల్లో వచ్చారు. బాబాకు ఆ ఏర్పాటు నచ్చలేదు. కానీ ఆ రాత్రి ఎలాగో సర్దుబాటు చేసుకున్నారు. బాబాకు మర్నాడు బాబా నిజాం సోదరుడైన మెహర్ అలీ సహాయంతో ఆయన రాజభవనంలోని బంగ్లాలోనే బసకు ఏర్పాటు చేయించుకున్నారు. హైదరాబాద్లో బాబా చెప్పిన ఉద్దేశం ప్రకారంగా మస్తులను కలుసుకోవడం ఆయన స్వయంగా కాక ప్లేడర్ ద్వారా చేశారు. హైదరాబాద్ నగరానికి తాళం చెవి కలిగి ఉన్న 6వ భూమికి చెందిన 60 సంవత్సరాల మస్తానీ మాయిని ప్లేడర్ ద్వారా కలుసుకొని ఆమె ఫోటో కూడా తీయించారు. అంటే హైదరాబాద్లో నగరానికి ఆవిడ తాళం చెవి లాంటిది, 6వ భూమిలో ఉన్న మస్తు, ఆవిడ పేరు మస్తానీ మాయిని. ప్లేడర్ ద్వారా కలుసుకుని ఆమెతో కలిసి ఆయన ఫోటో కూడా తీయించుకున్నారు. ఆమె హజరత్ బాబాజాన్ వలె కనిపించింది అని అభిప్రాయపడ్డారు బాబా. ఈ విధంగా ఇంకా ఉంది, మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ చేసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై. ముఖ్యంగా హైదరాబాద్ నేల అంటే బాబా అవతార్ మెహర్ బాబా హైదరాబాద్ తిరిగినప్పుడు ఇక్కడ మస్తులను ఏ విధంగా ఆయన సందర్శించారు, వాళ్ళకి ఏ విధంగా సద్గుణం ఉంటుంది కలగజేశారనే విషయాలన్నీ కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. ఒక్కోటి ఒక్కోటి రోజు కనీసం ఒక 10 పేజీలు మనం చదువుకుని వీలున్నప్పుడల్లా కూడా 10 పేజీలు చదువుకుందాం. ఇవాళ 8 పేజీలు చదివాను, మొన్న 10 పేజీలు చదివాను. అవతార్ మెహర్ బాబాకి జై. జై మెహర్ బాబా అందరికీ కూడా. నాగమణి గారు ధన్యవాదాలు. జై మెహర్ బాబా.
మెహర్ బాబా అండి. చక్కటి విషయాల్ని చదివి వినిపించారు. ధన్యవాదాలు. జై బాబాలు.